అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారికి ఆగస్టు నెల వారి ఫలితాలు ఎలా ఉంటాయన్నది తెలుసుకుందాం. అనుకున్న పనులు జరుగుతాయి అన్నది తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. జాతక సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయిన, భార్యాభర్తల గొడవలు, ఎటువంటి సమస్యలకైనా చేతబడి నివారణకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. 100% పరిష్కారం చూపిస్తారు. కిందున్న నెంబర్కి ఫోన్ చేయండి. మేష రాశి వారికి ఆగస్టు నెల ఫలితాలు చూస్తే వారు గత నెలతో పోల్చుకుంటే ఈ నెల చాలా హ్యాపీగా ఉంటారు. చాలా విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ఆర్థికంగా బలపడతారు. చాలా సంతోషంగా వీరి జీవితం గడుపుతారు. వ్యాపారాలు, ఉద్యోగాలు, అనేక రకాల రంగాల్లో ఉన్నటువంటి వారికి కూడా మెరుగైన ఫలితాలు కనబడతాయి. వీరికి ఇంటా బయట గౌరవం లభిస్తుంది. అలాగే కుటుంబంలో గొడవలున్నా కూడా సద్దుమణుగుతాయి. కోర్టు కేసుల్లో కూడా వీరు విజయం సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. చదువు, వ్యాపార రంగాల్లో బాగా రాణిస్తారు. జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా మెరుగవుతాయి. కొన్ని దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేటువంటి వారికి కూడా కొంత ఉపశమనం కలిగేటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. అలాగే ప్రేమించిన వాళ్ళు విడిపోయిన వాళ్ళు కలుస్తారు. సంతానం లేక బాధపడేటువంటి వారికి సంతానం కలుగుతుంది. పెళ్ళిళ్ళు జరక ఇబ్బంది పడేటువంటి వారికి కూడా వివాహాలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మానసికంగా ఇబ్బంది పడేటువంటి వారికి కొంత సంతోషాన్ని ఇస్తుంది. చాలా సంతోషంగా ఉంటారు. ఆగస్టు నెల చాలా వీరికి కలిసి వచ్చేటువంటి నెలగా మనం చెప్పుకోవచ్చు. అయితే మీకు ఆర్థికమైనటువంటి లాభాలు, ఉద్యోగ ప్రమోషన్స్, రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా అందరూ కూడా చాలా బాగుంటారు. మీకు ఎటువంటి దోషాలున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా, స్త్రీ పురుష వశీకరణ, చేతబడి నివారణ, సంతానం కలగకపోయినా, పిల్లలు పుట్టకపోయినా ఈ గురువు గారిని సంప్రదించండి. 100% మీకు పరిష్కారం చూపుతారు.